హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియో రీడింగ్ ఏంటి అంటే, మనము ఆ యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తోంది యూనివర్స్, ఎటువంటి మెసేజ్ వచ్చింది, మీ డెస్టినీ ఎలా ఉంది, మీ డెస్టినీ మీకు ఏం చెబుతోంది అనేది ఇప్పుడు చూద్దామండి. అంటే డెస్టినీని బట్టి మన రాతలు జరుగుతూ ఉంటాయి. మనకు డెస్టినీ ఎలా ఉంటుందో తెలియదు కదా, ఆ డెస్టినీని బట్టి జరుగుతూ ఉంటుంది. సో ఇవి డెస్టినీ కార్డ్స్. సో ఎప్పుడు మనకు ఆ డెస్టినీ ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో డెస్టినీ ఏం చెప్పబోతుంది మీకు, డెస్టినీ నుంచి మీకు ఏమి విధి రాత అంటారు కదా, విధి, డెస్టినీ అంటే విధి. ఆ విధి మీకు ఏం చెప్పబోతుంది, మీరు ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేస్తే మీకు మీ లైఫ్ బాగుంటుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఆ డెస్టినీ కార్డ్స్ ఏం చెప్పబోతున్నాయి. సో వీడియోస్ని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ సిచ్యుయేషన్కి తగినట్టు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టానండి, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ నేను డీటెయిల్స్ పెడతాను, డీటెయిల్స్ కొన్ని ఉన్నాయి డిస్క్రిప్షన్లో, అవి చదవండి. అలాగే మరికొన్ని డీటెయిల్స్ నేను పెడతాను, ఫస్ట్ మెసేజ్ చేయండి నాకు. సో మీ సిచ్యుయేషన్స్ ఏవి ఏమి ఎలా ఉన్నాయి అనే దానికి తగినట్టు మీరు రీడింగ్, పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవచ్చండి. ఓకేనా? ఈ జూలై మంత్కి ఆఫర్ ఉంటుంది, జూలై మంత్ వరకు, తర్వాత డిఫరెంట్ అయిపోతాయి ప్రైజెస్. సో ఓకే, ఇప్పుడు మనము ఆ యూనివర్స్ని మంచి మెసేజ్ ఇమ్మని, ఆ డెస్టినీ మీకు ఏం చెప్పబోతోంది అనేది అడుగుదామండి. Universe please give good message from my collective. నేను నా కలెక్టివ్ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాను, మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ తెలుసుకోవాలనుకుంటున్నారు. మంచి కార్డ్స్ని, మంచి మెసేజ్ని ఇవ్వండి. సో 1 2 3, ఓకే, 3 కార్డ్స్ చూద్దాం. నెక్స్ట్ అలాగే ఏంజల్స్ గైడెన్స్ కూడా మనం అడుగుదామండి. ఏంజల్స్ గైడెన్స్, ఏంజల్స్ వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి మీ మీద, ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్ ఏ విధంగా వైబ్రేట్ అవుతున్నాయి, మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయి, మీ ఎనర్జీస్ని బట్టి ఆ ఏంజల్స్ గైడెన్స్ కూడా ఉంటుందండి. సో మీ ఎనర్జీస్ ఏ విధంగా ఇప్పుడు కనెక్ట్ అవుతున్నాయి, ఎలా ఉంది మీ లైఫ్ అనేది చూద్దాము. ఏంజల్స్ ఏ విధంగా మీకు చెప్పబోతున్నారు. 1 చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ నుంచి మంచి మెసేజ్ వచ్చేటట్టు చూడు.
2. ఓకే, చూద్దాము ఏ విధంగా మీకు మెసేజ్ పంపిస్తున్నారు ఏంజల్స్ అనేది. ఓకే, చూద్దాము ఏంజల్స్ and me destiny. Flow, first one flow వచ్చిందండి. ఫ్లో అంటే ఇది ఇక్కడ చూడండి, ఫుల్ మూన్ ఉంది. నిన్న చేసిన వీడియోలో కూడా సేమ్ ఫుల్ మూన్స్ వచ్చింది. మూన్ ఎనర్జీ చూస్తే ఫుల్ మూన్ వచ్చింది. ఇక్కడ కూడా ఫుల్ మూన్ ఉంది. ఫ్లో అంటే ఎనర్జీ ఫ్లో అవుతుంది, అంటే శక్తి మీ దగ్గరికి, అంటే మీరు అనుకోండేవి అంటే మీ లైఫ్లోకి వెలుగు వస్తుందండి. చీకటి ఉన్నా కూడా వెలుగు అనేది ఉంటుంది మీ లైఫ్లో, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఆ ఎనర్జీ అనేది ఫ్లో అవుతుంది, మీకు శక్తి అనేది ఫ్లో అవుతూ వస్తూ ఉంటుంది. మీ దగ్గరికి అన్ని అబండెన్స్ ఫ్లో అవుతూ వస్తాయి. అక్కడి నుంచి అదృష్టం అనేది అక్కడి నుంచి ఫ్లో అవుతూ మీ దగ్గరికి వస్తుంది. అంటే అక్కడి నుంచి ఏ విధంగా అయితే మీకు చీకటి నుంచి చీకటిని పారదోలి చంద్రుడు ఈ చీకటిలోకి వచ్చాడో, ఇక్కడంతా వాటర్ అంతా ఉంది, అలా ఏ విధంగా అయితే ఇక్కడంతా మంచిగా వెలుతురు వచ్చిందో అలాగే మీ లైఫ్లో కూడా హ్యాపీనెస్ రాబోతోంది. ఆ ఫ్లో అనేది వస్తుంది, ఆ లైటింగ్ అనేది వస్తుంది, ఆ వెలుగు అనేది మీ లైఫ్లోకి వస్తూ ఉందండి. సో మీకు మంచి శుభసూచకంగా ఫస్ట్ కార్డే ఫ్లో అనేది వచ్చింది. అంటే మీ లైఫ్లోకి సంతోషం ఫ్లో అవుతుంది, అది రాబోతుంది, సంతోషం ఫ్లో అవుతూ వస్తుంది. అలాగే ఆనందం, సుఖము, శాంతి, వెలుగు అన్నీ కూడా మీ లైఫ్లోకి వస్తున్నాయి. ఇక్కడ ఎంత బ్రైట్గా ఉంది చూడండి, ఎంత బ్రైట్నెస్ వచ్చేసిందో. అంటే ఎంత చీకటి ఉన్నా కూడా మనకు, ఎంత చీకటి ఉన్నా కూడా మనకు లైఫ్లో ఏదైనా కొంచెం చిన్న చిరు దివ్య వెలిగిస్తే ఎంత వెలుతురు వస్తుందో, అలాగే అంత చీకట్లో ఎంత వెన్నెల చూడండి, ఎంత తెల్లగా వెన్నెల ఎంత బాగా పరుచుకొని ఉందో. సో మీ లైఫ్లోకి ఇలాంటి లైఫ్ అంటే ఆనందమైన టైం రాబోతుంది. ఆ ఫ్లో లాగా ఫ్లోగా వచ్చేస్తుంది, అంటే పడిపోతుంది, ఇట్లా వరుసగా వచ్చేస్తూ ఉంటుంది. మీ లైఫ్లోకి ఆనందం అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ అబండెన్స్ అని వచ్చింది చూడండి. ఇంకా ఈ అబండెన్స్ అంటే ఇంకా అదృష్టం, మీకు మీ లైఫ్లోకి అదృష్టం రాబోతుంది. అంటే ఇప్పుడు దాకా ఇది ఎనర్జీస్ ఎవరికి, మీ డెస్టినీ మీకు చెప్తోందండి, డెస్టినీ కార్డ్స్ ఇవి. సో మీ డెస్టినీ, మీ విధి రాత ఎలా ఉంది అంటే మీ లైఫ్లోకి ఆ ఫ్లో అనేది వస్తుంది, ఎనర్జీ ఫ్లో అవుతుంది. అంటే శక్తి అనేది మీ లైఫ్లోకి వస్తుంది, వెలుతురు అనేది మీ లైఫ్లోకి వస్తుంది. సో ఆ హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి ఫ్లో అవుతుంది. ఇవన్నీ కూడా మీ లైఫ్లోకి వస్తున్నాయి. ఇప్పటిదాకా మీరు చీకటి ఏదైనా ఉంటే, అంటే చీకటిగా అంటే ఏదైనా బాధగా, దుఃఖము, కష్టాలు ఉంటే అవంతా వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు వెన్నెల వచ్చేసింది మీ లైఫ్లోకి, వెన్నెల వెలుగులు వచ్చేసింది, వెన్నెల వెలుగు తెచ్చేసింది మీ లైఫ్లోకి, చీకటిని అంతటినీ పంపించేసింది.
ఇంకా ఇక్కడ చూస్తే చూడండి, ఫుల్ అబండెన్స్, అబండెన్స్ అని వచ్చేసింది. అబండెన్స్ అంటేనే ఇంకా అదృష్టం అండి. అదృష్టం అంటే ఇంకా దేనికి కొరత లేదు. ఇక్కడ చూడండి కలర్ఫుల్ అన్నీ, అంటే మీకు మీ లైఫ్లో పీస్ అనేది వస్తుంది, శాంతి అనేది వస్తుంది, ఆనందం అనేది వస్తుంది. అన్నిట్లోనూ మీకు లైఫ్ అంతా సంతోషం అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏది అని అనుకుంటే అది జరగబోయే టైం అని వస్తోందని మీకు డెస్టినీ మీకు తెలియజేస్తుంది. డెస్టినీ మీ లైఫ్ మీకు ఇంకా ఇక్కడ నుంచి మీకు బాగుంటుంది అని మీ డెస్టినీ మీకు తెలియజేస్తుంది. సంతోషం ఉంది, లైఫ్లో గ్రోత్ ఉంటుంది, ఆనందం ఉంటుంది, డబ్బులకు కొదవ ఉండదు, డబ్బులు వస్తాయి మీ దగ్గరికి, ఆనందకరమైన కలర్ఫుల్ లైఫ్ అనేది వస్తుంది మీ దగ్గరికి. సో ఫుల్ ఆఫ్ అబండెన్స్ అండి, ఫుల్ ఆఫ్ అదృష్టం. అదృష్టం మీ జీవితంలోకి అడుగు వేయబోతుంది, మీ జీవితంలోకి అడుగు వేస్తూ మీ దగ్గరికి రాబోతుంది అదృష్టము. ఏది మీరు అనుకున్నా ఇప్పుడు మీరు చాలామంది ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటారు. అవే ఒకవేళ అవుతూ ఉంటే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా మీ దగ్గరికి వస్తే, ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందంటే మీ లైఫ్లోకి సంతోషం వచ్చినట్టేనండి. సో అవన్నీ సక్సెస్ అవుతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినారంటే అదంతా సక్సెస్ అవుతుంది, హ్యాపీ లైఫ్ వస్తుంది మీ దగ్గరికి, సంతోషకరమైన పీస్ వస్తుంది, శాంతి వస్తుంది, శాంతియుతంగా ఉంటుంది లైఫ్, పీస్ఫుల్గా ఉంటుంది, చాలా గ్రీనరీగా ఉంటుంది మీ లైఫ్ అంతా, చాలా పచ్చగా గ్రీనరీగా ఉంటుంది, అన్నీ కలర్ఫుల్గా హ్యాపీనెస్తో నిండి ఉంటుందండి మీ లైఫ్. యాక్షన్. సో మీరు ఏదైనా కూడా మొదలు పెట్టాలంటే దాన్ని అడుగు ముందుకేసి మీ యాక్షన్ మీరు చేయాలంటే మీరు పని ప్రారంభించాలి. ప్రారంభిస్తేనే ఏదైనా పూర్తి చేయగలుగుతాం. ఏది ప్రారంభించకుండా అలాగే ఉంటే అలాగే ఉంటుంది లైఫ్. కాబట్టి మీరు మీ లైఫ్లో యాక్షన్ మొదలు పెట్టండి. ఏదైనా చేయాలి అనుకుంటే చేయండి. చేసి అడుగు ముందుకు వేసి దాన్ని ఆరంభిస్తే అది మొదలయ్యి తర్వాత అంతా కూడా మీకు అనుకూలంగా మారుతుంది. మీరు మొదలే పెట్టకపోతే చాలా కష్టమైపోతుంది. కాబట్టి మొదలు పెట్టినారంటే మీ లైఫ్లో అంతా అబండెన్సే మీకు వస్తూ ఉంది. మీరు కష్టపడాలి, దానికి తగినట్టు ఫలితము తీసుకోవాలి, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా మనిషికి కష్టం అనేది ఉంటుంది. ఇన్నాళ్ళు కష్టపడినారు, యాక్షన్ అంటే ఇన్నాళ్ళు కష్టపడినారండి, ఆ కష్టానికి ఫలితం అనేది ఇప్పుడు దక్కింది. ఇప్పుడు ఇన్నాళ్ళు చాలా కష్టం ఉండింది, సో ఆ కష్టం నుంచి తేరుకుంటా వచ్చినారు. ఫస్ట్ వెన్నెల వచ్చింది, తర్వాత అబెండెన్స్ వచ్చింది. సో వెన్నెల నుంచి పూర్తిగా సూర్యుని వెలుగు వచ్చేసింది. ఫస్ట్ చీకట్లో కొద్దిగా వెలుగు చూపించినాడు భగవంతుడు, తర్వాత పూర్తిగా సూర్యుని వెలుగుతో బాగుంది. అంటే ముందంతా చాలా కష్టపడినారు, కష్టపడుతూ ఉన్నారు, చాలా బాధలు అనుభవించినారు, ఎన్నో కష్టాలు అనుభవించినారు. జీవితంలో మీరు చూడని కష్టాలు బాధలు లేవు, అంత కష్టం అనుభవించినారు, అంత బాధలు పడినారు, ఏడ్చినారు, అన్నీ ఉన్నాయి. కానీ అవన్నిటికీ ఫలితము తర్వాత ఇప్పుడు భగవంతుడు పంపించినాడు. సో ఇక్కడ ఇల్యూమినేషన్ అంటే ఒక రకంగా ముందంతా ఎట్లుండిందంటే ఒక రకంగా ఇల్యూమినేషన్ మాదిరి ఉండిందంటే మైండ్ అంతా కూడా ఏదో ఒక జ్ఞాపకాల అంటే ఇల్యూషన్ అంటారు కదా. సో ఇల్యూమినేషన్ అంటే ఏమ అర్థము అంటే ఇక్కడ చూసుకుంటే చిన్నగా సూర్యుడు వస్తున్నాడు అంటే మీ లైఫ్లోకి వెలుగు వస్తూ ఉంది. అంటే మీరెంత కష్టపడినారు, చాలా కష్టపడినారు, కష్టపడిన తర్వాత ఫలితం అనేది దక్కుతుంది. ఇక్కడ చూడండి, మీరు వెంటనే ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే టైం అని చూపిస్తుంది. ఇక్కడ అంటే స్టార్మ్ అంటే ఇక్కడ ఒక రకమైన ఎంత ఫోర్స్గా వాటర్ అనేది వస్తుంది. అంటే మీ లైఫ్లోకి ఏదైనా ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు మీరు దాన్ని గురించి తొందరపడకుండా, తొందరపడినా కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఆ నిర్ణయం అనేది తీసుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ దాన్ని పరిశీలించాలి. అది ఫోర్స్గా మీ లైఫ్లోకి వచ్చేసింది ఆ సమస్య, ఆ సమస్యని ఎట్లా పరిష్కారం చేయాలి, ఏ విధంగా మీరు దాన్ని సాల్వ్ చేయాలి అని చూసుకునేసి మీరు చేసుకుంటే ఏ విధంగా దాన్ని సాల్వ్ చేయాలి, ఏ విధంగా మీరు ఆ సమస్యని ఇమీడియట్గా దాని నుంచి బయటపడాలి అనేది ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలండి. ఎందుకంటే అది మన మీదకి వస్తుంది. ఒక సునామీ లాగా సునామీ వస్తుంది అంటే, మన మీదకి సునామీ వస్తుంది అంటే అప్పుడు ఏం చేస్తారు, వెంటనే మనం తప్పించుకునేదానికి చూస్తారు. సో అలాగే లైఫ్లో సమస్యలు వెంటనే వచ్చినప్పుడు సమస్యలు ఒక రకంగా భయంకరంగా మీద పడిపోతుంటాయి సమస్యలు. అలాంటప్పుడు మీరు వెంటనే యాక్షన్ తీసుకొని దానికి తగినట్టు యాక్షన్ తీసుకుంటే అప్పుడు ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీకు స్పిరిచువల్ లైఫ్ అనేది వస్తూ ఉందండి. స్పిరిచువల్ లైఫ్ ఇది భగవంతుడి నుంచి మీ యాన్సిస్టర్స్ అంటే పూర్వీకుల నుంచి బ్లెస్సింగ్స్ మీకు బాగున్నాయి. సో ఈ డెస్టినీ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మీకు భగవంతుడి సపోర్ట్ ఉంది. అలాగే మీ పూర్వీకులు చేసుకున్న పుణ్యం వల్ల, మీకు వాళ్ళు ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల మీ లైఫ్లోకి ఎటువంటి సుఖం అనేది, అబండెన్స్, అదృష్టము, సంతోషం అనేది రాబోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడంతా మొత్తం ఆ క్లౌడ్స్ అన్ని వెళ్ళిపోయి సూర్యుడు వస్తూ ఉన్నాడు. మీ లైఫ్లోకి వెలుగు అనేది వస్తూ ఉంది. అదంతా ఫలితం ఏమి అంటే స్పిరిచువాలిటీకి మీరు దగ్గర అవుతున్నారు. అలాగే మీకు భగవంతుని సపోర్ట్తో పాటు మీ యాన్సిస్టర్స్, మీ పూర్వీకుల సపోర్ట్ కూడా ఉంది. అదే ఆ విధంగానే మీరు వాళ్ళ ఆశీస్సులతోనే ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నారు. మీ లైఫ్లో ఒక పొర అనేది తొలగిపోతూ ఉంది. అంటే ఏదో ఒక రకమైన మీరు చేసిండే కర్మల ఫలితం అనేది పోతూ మీకు మంచి లైఫ్ అనేది మీకు వస్తుందండి. సో మీ డెస్టినీ మీకు ఓవరాల్గా మీకు చాలా బాగుంది. మీ లైఫ్లో సంతోషం వస్తుంది, వెలుగు వస్తుంది, ఆనందం వస్తుంది, సమస్యలన్నీ తీరిపోతున్నాయి. మీరు చేసిన కష్టాలు, మీరు పడిండే బాధలు అన్నీ తీరిపోయి మీ లైఫ్లోకి సంతోషం వస్తుంది అని మీ డెస్టినీ అనేది, మీ విధి అనేది చెప్తోందండి. ఇక్కడ ఏంజల్ గైడెన్స్ అనేది చూద్దాము. ఏంజల్ గైడెన్స్ ఏముంది అంటే 13 వచ్చింది.
రివ్యూయింగ్ రిలేషన్షిప్స్. మీరు ఒక్కసారి మీ రిలేషన్షిప్స్ గురించి ఆలోచించాలి. రివ్యూయింగ్, మీరు ఒకసారి ఏమన్నా నేను మీ రిలేషన్లో ఏదైనా బాధలు కానీ ఏదైనా కష్టాలు కానీ ఉంటే ఒక్కసారి ఆలోచించండి. ఏమైంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా నేను చేస్తున్నా. ఇక్కడ మీ రిలేషన్షిప్ గురించి ఏమొచ్చింది అంటే, రిలేషన్షిప్ గురించి మీరు ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి. ఎందుకంటే రిలేషన్షిప్లో ఇద్దరు ఉంటారు, అంటే పార్ట్నర్స్, అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, లవర్స్ కావచ్చు మీ రిలేషన్లో. సో మీరు అదే కావచ్చు, ఆ రెండే కాకుండా ఇంకా బ్రదర్ అండ్ సిస్టర్ కావచ్చు, లేకపోతే బ్రదర్స్ కావచ్చు. ఇలా రిలేషన్లో ఏదో ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫే అయితే మీ రిలేషన్లో ఎందుకు ప్రాబ్లం వచ్చింది అనేది రివ్యూ అనేది చేసుకోవాలి. మీరు రివ్యూ చేసుకునేసి ఇప్పుడు ఇద్దరు ఒక బండికి రెండు చక్రాలు లాంటి వారు హస్బెండ్ అండ్ వైఫ్ అయితే. సో ఒకరు ఏదైనా తప్పు చేసినా ఇంకొకరు సపోర్ట్ చేయాలి. ఒకరు ఏదైనా ఇంకో ఏదైనా అడ్జస్ట్ అయిపోతే ఇంకొకరు కూడా కొంచెం చూసుకొని, ఒకరు ఆవేశంగా ఉంటే ఇంకొకరు అడ్జస్ట్ అయిపోవాలి. సో మీరు దాంట్లో ఎలా ఉంటుంది పరిస్థితి అని అంటే, రిలేషన్లో ఒకసారి చేంజ్ అనేది తీసుకురావాలి మీ హ్యాబిట్స్లో కానీ. ఓల్డ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా, పాత హ్యాబిట్స్ వల్ల ఏమైనా గొడవలు అవుతూ ఉంటే ఆ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకునేటట్టు చూసుకోండి అని ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారండి. ఈ గైడెన్స్ వల్ల మీరు దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే, మీ రిలేషన్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సరి చేసుకోండి. ఒక్కసారి రివ్యూ చేసుకోండి, ఎందుకు మాకు ప్రాబ్లం అవుతుంది రిలేషన్లో, ఎందుకు మేము సరిగా ఉండడం లేదు, ఎందుకు మా మధ్య ఎక్కువ గొడవలు వస్తున్నాయి, దేనివల్ల వస్తుంది అనేది ఒకరినొకరు అది పరిశీలించుకోండి. మీకు మీరే పరిశీలించుకోండి. అప్పుడు మీకు తెలుస్తుంది ఎందుకు మీ మధ్య గొడవలు వస్తున్నాయి, ఎందుకు ఇలా జరుగుతోంది అని ఒక్కసారి రివ్యూ చేసుకోండి అని మీకు ఏంజల్స్ నుంచి గైడెన్స్ వచ్చింది. Next happiness. అలా చేసుకున్నారంటే మీ లైఫ్లో హ్యాపీనెస్సే ఉంటుందండి. హ్యాపీనెస్కి మించింది ఇంకేం లేదు, అన్నీ మీ లైఫ్లోకి వచ్చేస్తాయి. హ్యాపీనెస్ అంటేనే ఇంకా సంతోషం అంటేనే ఇంకే ఎవ్రీథింగ్ ఉన్నట్టు. ఎప్పటికైనా మనసులో బాధ ఉంటే మనకు అన్నీ బాధగానే కనిపిస్తూ ఉంటాయి. అదే మనసులో సంతోషం ఉంటే అన్నీ ఎక్కడ చూసినా సంతోషమే కనిపిస్తుంది. అంటే మన మైండ్ థింకింగ్ ఎట్లుంటుందంటే, మనకు మైండ్లో ఏది ఉంటుందో అట్లనే మనకు ఈ ప్రపంచం కూడా, మన చుట్టూ సమాజం కూడా అట్లనే కనిపిస్తుంది. మనం బాధగా ఉంటే అందరూ మనల్ని బాధ పెడుతున్నారు, మనకు బాధలే ఎక్కువ వస్తున్నాయి, మనకి ఎప్పుడు సంతోషం లేదు అని బాధపడుతూ ఉంటాం. అదే మనం సంతోషంగా ఉంటే మన చుట్టుపక్కల కూడా సంతోషంగానే కనిపిస్తుంది. అందరూ మనల్ని సంతోషంగా మాట్లాడుతున్నట్టు, మనతో సంతోషంగా మన దగ్గర ఉన్నట్టు అన్నీ మనకు సంతోషమే కనిపిస్తుంది. సో మీ లైఫ్లోకి హ్యాపీనెస్ అనేది రాబోతుంది. సో హ్యాపీనెస్ 448, 4 + 8 12, 12 అంటే 1 + 2 3. సో కాబట్టి హ్యాపీనెస్ అంటే మీ లైఫ్లోకి మంచి హ్యాపీనెస్ వస్తుంది. మీరు సంతోషమైన వాతావరణం మీ లైఫ్లో.
సంతోషమైన లైఫ్ మీకు వస్తుంది. మీ లైఫ్లోకి సంతోషమైన థింగ్స్ రాబోతున్నాయి. మీరు సంతోషపడే లైఫ్ మీ లైఫ్లోకి వస్తుంది. అంటే హ్యాపీనెస్ వస్తుంది మీ లైఫ్లోకి. అన్నీ వెలుగులే తెప్పిస్తుంది. చూడండి, అక్కడ అబండెన్స్ అని వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది. డెస్టినీ కార్డ్స్ హ్యాపీనెస్ చెప్పింది, చూపించింది, అబండెన్స్ అని చూపించింది. సో ఇక్కడ కూడా మీకు హ్యాపీనెస్ అని చూపిస్తుంది. సో ఏంజల్ గైడెన్స్ కూడా మీకు, ఏంజల్స్ కూడా మీకు హ్యాపీనెస్సే చూపిస్తున్నారు. సో మీ లైఫ్లో హ్యాపీనెస్ రాబోతుంది. రిలాక్సేషన్, నెక్స్ట్ రిలాక్సేషన్ వచ్చింది. సో ఇక్కడ రిలాక్సేషన్ అంటే ఇప్పుడు వరకు మీరు పడిన కష్టాలు అన్నీ కూడా కొంచెం ఇప్పుడు రిలాక్స్ అయ్యే టైం వచ్చింది. మీరు రిలాక్స్ కావాలి. రిలాక్సేషన్ చేసుకుంటే మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది, రీఛార్జ్ అవుతుంది, హ్యాపీనెస్ అవుతుంది, హ్యాపీగా ఉంటుంది. సో ఇన్ని కష్టపడినారు, మీ లైఫ్లోకి ఆనందం వచ్చేసింది, సంతోషం వచ్చింది, రిలేషన్షిప్ కూడా ఆనందంగా ఉంది, అన్నీ బాగున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యే టైం కాబట్టి కొద్దిగా రిలాక్స్ కావాల్సిన టైం వచ్చింది కాబట్టి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి, ఎక్కడికైనా ట్రిప్పులు వేయండి. ఏదైనా ఎన్ని రోజుల నుంచో వెళ్ళాలి వెళ్ళాలనుకుంటూ లేకపోతూ ఉంటారు. కొంచెం టేక్ ఆఫ్ తీసుకోండి, కొంచెం టైం తీసుకోండి, కొంచెం ఒక హాలిడే తీసుకొనేసి పిల్లలతోనూ ఫ్యామిలీతోనూ స్పెండ్ చేయండి. ఫ్యామిలీతో స్పెండ్ చేసి పిల్లలను, వైఫ్ని పిలుచుకొని ఎక్కడికైనా వెళ్ళండి, రిలాక్స్ కండి. మూడ్ అంతా చేంజ్ చేసుకొని బాధపడుతూ ఉండకుండా మీ మూడ్ని హ్యాపీ మూడ్గా మార్చుకోండి. సంతోషంగా రిలాక్సేషన్గా ఎక్కడికైనా ట్రిప్ వేసి ఎక్కడికైనా వెళ్ళడము, పోయి మీ ఇష్టమైన రిలాక్సేషన్ అంటే అక్కడ ఒక ట్రిప్పే కాదు, మీకు ఇష్టమైన హ్యాబిట్స్, మ్యూజిక్ వినడం కానీ, ఆ ఇన్స్ట్రుమెంటల్ నేర్చుకోవడం, ఇన్స్ట్రుమెంట్ మ్యూజిక్ నేర్చుకోవడం కానీ, ఎనీ అదర్ యాక్టివిటీస్, మీకు ఏది లైఫ్లో కొరత ఉందో ఆ కొరతను తీర్చుకోండి. మీరు ఏదన్నా చిన్నప్పటి నుంచి ఇది చేయాలి అనుకుంటూ ఉంటారు, డ్యాన్స్ నేర్చుకోవాలనుకుంటుంటారు, డ్యాన్స్ చిన్నప్పటి నుంచి నేర్చుకోలేక పోయిండొచ్చు. ఏజ్ అనేది ఏది లేదండి, దేనికి ఏజ్ లేదు. మనం ఎప్పుడైనా మనకు ఆసక్తి ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మనము ఆ హ్యాబిట్ని మన నెరవేర్చుకోవచ్చు మన లైఫ్లో. సో మీకు ఇప్పుడు అంతా హ్యాపీనెస్సే కాబట్టి మీకు ఇప్పుడు మీరు రిలాక్సేషన్కి యోగా కావాలంటే యోగా చేయండి, యోగా క్లాసెస్లో జాయిన్ కండి, లేకపోతే డ్యాన్స్ క్లాస్ కానీ, మ్యూజిక్ క్లాస్ కానీ, ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ క్లాస్ కానీ, ఈ విధంగా మీకు రిలాక్సేషన్ ఏదైతే రిలాక్సేషన్ వస్తుందో దాన్ని మీరు చేయండి. ఇప్పుడు టైం వచ్చింది, ఇన్నాళ్ళు కష్టపడినారు, ఇప్పుడు టైం వచ్చింది, మీ లైఫ్లోకి హ్యాపీనెస్ వస్తుంది. సో మీరు ఇప్పుడు మంచి టైము, మీకు ఏది కావాలనుకుంటే అది చేయొచ్చు. మీరు అనుకోండి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక్కడ చూడండి, హ్యాపీనెస్తో అంత వెలుగు వస్తుంది మీకు, అన్ని వెలుగులు ఇస్తున్నాడు భగవంతుడు కూడా. ఇక్కడంతా కూడా అన్ని హ్యాపీ టైం మూమెంట్ వస్తుంది అనేసి అన్నీ వాయిస్తున్నారు. ఇదంతా అంటే మ్యూజిక్ వాయిస్తున్నారు. సో ఇక్కడంతా వీళ్ళు ఇక్కడ మ్యూజిక్ ఉంది అంటే మీ మైండ్లో మంచి మెలోడీ సాంగ్స్ వినండి, వినాలి అనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు ఏది కావాలనుకుంటే అది చేయొచ్చు. సో ఇప్పుడు మీకు రిలాక్సేషన్ టైం వచ్చింది, ఆనందమైన జీవితం వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. సో ఇదండి మీ రీడింగ్. సో అంతా ఓవరాల్గా చాలా బాగుంది, ఇంకేమీ సమస్య లేదు మీకు. అందరూ సపోర్ట్ ఉంది, భగవంతుని సపోర్టు, యూనివర్స్, ఏంజల్ సపోర్ట్, అన్నీ సపోర్ట్ ఉంది కాబట్టి హ్యాపీ లైఫ్ మీ లైఫ్లోకి వస్తుంది. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 33 అండి, 33 33 అని చేయండి, 33 అండ్ 66. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 33 అండ్ 66 అని క్లెయిమ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.